Hi friends, welcome to Ankit Dhanu five nine zero YouTube channel. Friends, Avinash సద్దిది చపాతి తింటుంటే ఓ పక్క గున్న, ఓ పక్క ఇంకో కుక్క రెండు ఎదురు చూస్తూ ఉన్నాయి. గున్నాగానికి గాయాలు బాగైనాయి చూడండి. గొంతు కింద కొరికింది కదా, గొంతు కింద బాగైంది. యువతల కాలు ఒకటి కొద్దిగా ఎర్రపుండు పడింది, అది కూడా బాగా అవుతుంది. ఇంకా చాలా గాయాలుండే, బాగైనాయి. ఏ
అది తీసుకోండి నా పేరు.
అశోక్ పెట్టప్పా, అశోక్ అని చూడు. దీనికి రొంతి అయ్యో పిక్కున్నా పిక్కున్నా
కొంచెం
అశోక్ అంటుంది తీరా. ఆ పెద్దది పెట్టు, నువ్వు చిన్నది పెట్టిందనుకో నీ చెయ్యి పీక్కుంటుంది. ఆ పెద్దది అట్లే దగ్గరికి పో. తో ఆ కుక్క పీక్కుండు.
ఇంకా తిన్నాను, ఇంకా ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉండాయా? మళ్ళీ పో అశోక్. ఈ గున్నాగాడు ఇదే పీక్కుండి ఉండేదంతాను. అసలు గున్నాగాడు కోలుకుంటాడని అనుకోలేదు, అంత విపరీతమైన గాయాలు చేసిండే. ఇప్పుడు బాగానే ఉంది గున్నాగంగా, రికవర్ అవుతుంది. అది కూడా మన కుక్కే కదా, కానీ ఈ రెండిటికి సరిపోదు. ఒకటికొకటి ఎప్పుడూ కొట్లాట పడుతూనే ఉంటాయి. అది ఎక్కువ మా నాన్నోళ్ళ ఇంటికాడ ఊర్లో ఉంటుండే, కానీ ఇది కూడా తోటలోకి జత అయ్యి ఈ రెండు పొందక ఈ రెండు కొట్లాట పడతాయి. అశో అశోక్ పొద్దున్నే ఏందన్నా పెట్టాలని తనలాడుతుంది. రా రా ఏరా మనకు అందులోదంట కుర్చీ. వాడు చూడు కుర్చీ ఎత్తుకొని లోపలికి పైన పెట్టినారని ఇంట్లో కుర్చీలు ఎత్తుకొని పోతున్నాడు తీసుకొచ్చుకుంటే. ఉండు అశోక్, వాడు తీసుకొని వస్తారు రెండుసేపు ఉండు. అశోక్ ఈ జూల్పాలు బలుండి అసలుకి అన్నీ ఊసిపోయినాయి ఏమో. అసలు ఎంత ఇంతకుముందు మన పాత వీడియోల్లో చూస్తే ఎంత అడవుగా ఉన్నా అంత బాగుండే, కానీ అన్నీ ఊసిపోయినాయి ఏమో. మళ్ళీ ఊసిపోయి కొత్త వస్తాయేమో చూడాల. అశో అడిగా తీసుకొని వస్తున్నాడు అవినాష్ ఇక్కడ చపాతి. ఏటి కడ చేస్తుంది ఒకటే తరే కదరా.
ఇంకా ఉన్నాయి కొన్ని.
ఇంకా ఎన్ని ఉన్నాయి? అన్నీ ఉన్నాయా? సరేలే, నువ్వు జంపునా అంది అంతా ఒకటే తురే అంది, అది అంతా తినేస్తుంది. ఇచ్చేయి
ఇది ఇదంతా.
ఇచ్చేయి, లేకుంటే చెయ్యి బీకుతుంది. ఇచ్చేయి అట్లా అందిచ్చేయి అందిచ్చేయి అంది. సరే ఏటి విక్కేసే ఇంకా అయిపోయి ఒకటే తురే అంతా.
నువ్వు బ్రహ్మ ఈదుంగా నాకు ఇంకమ్మ ఈదు.
ఇదా ఏమి నీకు లేదా తినేకి? లే
అన్ని అన్ని చూడబడితే నాకు ఈదు.
ఇత్తాలే.
ముందు తెచ్చి రెండు పెట్టించినావా నువ్వు?
ఒకటే కదా పెట్టిండేది నువ్వు, లే
రెండు తెచ్చింది దానికోటే
ఒకటే కదా పెట్టిండేది, ఇప్పుడు ఒకటి పెట్టినావప్ప.
పోయింది.
గున్నాగడ వీక్కుండాడు.
ఇంకోటి తీసుకుందిరా నువ్వు.
ఇంక రావద్దు ఇక్కడ, ఇక్కడ వస్తే కడిచేస్తాయి నీకు ఇంక అన్నీ. ఆడే లోపనే తినే, ఇక్కడ వస్తే పీక్కుంటాయి చూడు అన్నీ. ఇంకా ఇదిగో ఇంకోటి వచ్చా పిట్టేగాడు. అసలు తింటుంటే చూస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.